Down, CM down, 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 down.
Down down కూటమి.
Down down కూటమి, డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి. CM, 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 down down కూటమి, డౌన్ డౌన్ కూటమి, CM, CM, CM.
N brand కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ ఉన్న బెల్ట్ షాపులను వెంటనే, కుటీర పరిశ్రమల్లాగా కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్న బెల్ట్ షాపులను వెంటనే, పర్మిట్ రూమ్లను వెంటనే, పర్మిట్ రూమ్లను వెంటనే,
పర్మిట్ రూమ్లను వెంటనే, పర్మిట్ రూమ్లను వెంటనే, పర్మిట్ రూమ్లను వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే.
జై జగన్! CM, down down, CM down down, CM down down.
కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే, పర్మిట్ రూమ్లను వెంటనే, పర్మిట్ రూమ్లను వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
అరికట్టాలి ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే. అరికట్టాలి ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే. అరికట్టాలి ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే. రద్దు చేయాలి బెల్ట్ షాపులను వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా కుటీర పరిశ్రమలాగా కల్తీ మద్యం తయారు చేస్తున్న బెల్ట్ షాపులను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా కుటీర పరిశ్రమలాగా పనిచేస్తున్న, తయారు చేస్తున్న బెల్ట్ షాపులను వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే.
డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి. వద్దు రాయనా. డౌన్ డౌన్ కూటమి. అరికట్టాలి బెల్ట్ షాపులను వెంటనే. అరికట్టాలి.
బెల్ట్ షాపులను రద్దు చేయాలి, పర్మిట్ రూమ్లను రద్దు చేయాలి, పర్మిట్ రూమ్లను రద్దు చేయాలి, బెల్ట్ షాపులను రద్దు చేయాలి. ప్రతి బెల్ట్ షాపులకు వెళ్ళి చెక్ చేసి కల్తీ మద్యం ఏమైనా ఉంది అంటే వాటిని అరికట్టాలి. కనుక్కున్నటువంటి అన్ని ఊర్లలో ఎక్కడైతే కృష్ణా జిల్లా ఉందో, మళ్ళీ చిత్తూరు జిల్లాలో ఉందో, ఒక చోటనే జరగట్లేదు, ఇది ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తుంది, వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంది కాబట్టి ఇది ప్రభుత్వం మద్దతుతోనే జరుగుతుంది. కల్తీ మద్యాన్ని వాళ్ళు కుటీర పరిశ్రమగా తయారు చేసి ఈ యొక్క బెల్ట్ షాపుల ద్వారా అమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ముఖ్యంగా ముందుగా ఎక్సైజ్ శాఖను అభినందించాల్సింది. ఎందుకంటే ముందుగా పట్టుకుంది అధికారులే. అధికారులు చేసిన మంచి పనిని కూడా మళ్ళీ వాళ్ళకు కూడా మెమోలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో మరి ఇంకా ఎంత రిపర్కషన్స్ వస్తుందో తెలియదు, కానీ అధికార యంత్రాంగం పార్టీలకు అతీతంగా పనిచేయడం నిజంగా మా యంత్రం కూడా ప్రజలకు మీరు ఇస్తున్నటువంటి సహకారం మేము మరవలేనిది. అన్నిటికంటే ముఖ్యంగా ఇదే స్ఫూర్తితోటి ప్రభుత్వ విధానాలు ఏమైనా ఉన్నా ప్రజల ఆరోగ్యాన్ని మద్యాన్ని అరికట్టి బెల్ట్ షాపులు ముఖ్యంగా ఏవైతే బెల్ట్ షాపులు ఉన్నాయో వాటిలో ఈ యొక్క కల్తీ మద్యాన్ని డైరెక్ట్గా డిపో నుంచి కాకుండా కల్తీ ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మించి మరి ప్రజల ప్రాణాలకు ముప్పు తెస్తున్నారని మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రజల గొంతుకై వినిపించడానికి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు కూడా ప్రజలకు మద్దతుగా దీనిని ప్రభుత్వానికి పంపించాలని కోరుకున్నాం.
సార్ ఒక్కసారి ఓకే.
ప్రజల గొంతుకును వినిపించడం జరిగింది. ముఖ్యంగా కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా అమ్మించడం అన్నది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా, వారి యొక్క అజెండా లేదా వారి యొక్క మరి అభిమతంగా కనిపిస్తూ ఉంది. వారి యొక్క అజెండా అని చెప్పాలి. వాళ్ళు ఏమైతే ప్రజలకు ఒక ఊర్లో జరిగితే అనుకోవచ్చు ఇది ఒక వ్యక్తి వల్ల జరిగిందని. ఎన్ని ఊర్లలో జరిగినాయి? పాలకొల్లులో జరిగింది, మరి చిత్తూరు జిల్లాలో జరిగింది, కృష్ణా జిల్లాలో జరిగింది. ఇన్ని జిల్లాలలో జరుగుతుందంటే దాని అర్థం ఏంటి? ఒకరి ప్రమేయం కాదు, పార్టీ యొక్క విధానం ఇది అని ప్రజల వాళ్ళ కార్యకర్తలకు అందరికీ చెప్పడంతో వారు ఈ యొక్క వెసులుబాటును ఏదైతే ఉందో బెల్ట్ షాపులలో ఈ యొక్క మద్యాన్ని కలిపి బెల్ట్ షాపులు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. పర్మిట్ రూములు అన్న ఆలోచన విధానము మరి కూటమి ప్రభుత్వానికే తేలా. పర్మిట్ రూముల ద్వారా ఈ యొక్క కల్తీ మద్యాన్ని కలిపి ప్రజల ఆరోగ్యాన్ని మరి క్షీణింపజేయడానికి కంకణం కట్టుకున్నారు. ఇప్పటికే వార్తాపత్రికల ద్వారా తెలియడం ఏంటంటే 450 మంది మరి దీనికి బలైనారని వార్తాపత్రికలు చెప్తా ఉన్నాయి. దీని మీద కూలంకషమైన ఎంక్వైరీ చేయించడము, మరి ఎక్సైజ్ అధికారులు ఎవరైతే వీటిని పట్టుకున్నారో ఎవరు చేసింది కాదు, ఇది పాపము పండి అధికారులు కూడా ఏం చేతగాక దీన్ని పట్టుకొని మరి పబ్లిక్ అయిందే తప్ప ఎవరేం చేసింది కాదు. దీని వెనక
మరి ప్రభుత్వము కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుందని చెప్తే ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మరి వాళ్ళు మొదట చెప్పినట్టు మీరు పోయి పచ్చకండ వేసి మీరు ఇష్టమైనట్టు కార్యకర్తలు చేసుకోండి అని చెప్పిన ధైర్యం కాదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏమైతే ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం అనేది ఒక కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగబద్ధంగా నడపవలసినది పోయి కార్యకర్తలకు అంతా పంచుకోవడం, పంచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడమే అయిపోయింది టీడీపీ తప్ప. మద్యాన్ని ఇంత పెద్ద కుంభకోణం జరుగుతుంటే మరి మేము ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి నియోజకవర్గంలో ఈరోజు ఇంతమంది వచ్చినారంటే దాని అర్థం ఏంటి? ప్రజల్లో స్పందనను కనీసం కూటమి ప్రభుత్వము దీనిని గమనించి ఇప్పటి నుంచైనా కళ్ళు తెరిచి దాన్ని మద్యాన్ని ఆపి దానిని ఎట్లయినా కూడా పాత విధానం ఏమైతుందో కనీసం టైంలన్నా మెయింటైన్ చేయట్లేదు. ఉదయం 10కే తెరుస్తుంది, రాత్రి 12 గంటల వరకు తెరిచే పెట్టింటారు. 4 రోడ్లు ఆడైనా స్థలం కల్పిస్తే ఆడ మద్యం పెడుతున్నారు, అమ్ముతున్నారు. మా నాయకులందరూ చెప్తున్నారు, ఎక్కడ కనిపిస్తే అక్కడ. సాయంత్రం మళ్ళీ తాగి అడ్డం నిలబడి మళ్ళీ ఇలా కూలి పనులు పోయి వస్తుంటే రైతులు ఇంతకుముందు అంటే కనీసం పట్టణాలలో మందు షాప్ దగ్గరనే ఉండేది, బెల్ట్ షాపులు అనేవి లేకుండా కనీసం షాప్ దగ్గరైనా కూడా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడ స్థలం దొరికితే అక్కడ, ఎక్కడ కూలికి వస్తుంటే అక్కడ, అంటే ప్రజల వద్దకే పాలన పోయి ఇంటి వద్దకే మద్యం అన్న ఆలోచన పోయింది. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల ఆరోగ్యంకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలను కాలరాసి దానిని కార్పొరేట్ వ్యక్తులకు ఇచ్చేసి ఆరోగ్యాన్ని ఒక పక్క అందుకోవాల్సినటువంటి ప్రభుత్వమే వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించకుండా మళ్ళీ ఒక మద్య విధానాన్ని ఈరోజు అందరినీ మరి చంపేయడానికి ఉన్నారేమో నాకు అర్థం కాలేదు. కానీ ఆరోగ్యాన్ని మరి అందుబాటులో ఉంటే ఎవరికైనా తెలుసు, ఏదైనా వ్యసనాన్ని.